విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం శోభాయాత్ర, హనుమాన్ జయంతి సందర్భంగా వీర హనుమాన్ విజయయాత్ర ప్రతి సంవత్సరంలాగే అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని విశ్వ హిందూ పరిషత్ విభాగ్ సహ కార్యదర్శి గ్యాదరి రాజారాం తెలిపారు. కొంతమంది వ్యక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం శ్రీరాముని శోభాయాత్ర పేరుతో చందాల కోసం వేధింపులకు గురిచేస్తున్నారని తమ దృష్టికి వచ్చిందని, వారికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నిర్వహించే శ్రీరామనవమి ఉత్సవాలకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో వీర హనుమాన్ విజయయాత్ర వాల్ పోస్టర్ను బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఆవిష్కరించారు. అనంతరం బజరంగ్ దళ్ జిల్లా సహాయ కార్యదర్శి మురళి, విహెచ్పి జిల్లా కార్యదర్శి నరేష్తో కలిసి వారు మాట్లాడారు. ఈ నెల 12న సిద్దిపేట జిల్లా కేంద్రంలో వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ఈ యాత్ర రంగదాంపల్లి హనుమాన్ దేవాలయం నుంచి మొదలై బీజయ చౌరస్తా, పాత బస్టాండ్, నరసాపూర్ చౌరస్తా, లాల్ కమాన్ మీదుగా రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద గల హనుమాన్ దేవాలయం వరకు కొనసాగుతుందన్నారు. ఈ యాత్రలో హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అలాగే శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం రోజున శ్రీ వెంకటేశ్వర ధ్యాన మందిరంలో సీతారాముల కళ్యాణం శోభాయాత్ర నిర్వహిస్తున్నామని తెలిపారు.
4/2025 రోజు మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరామనవమి సందర్భంగా రాములవారి కళ్యాణము వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కన ఉన్నటువంటి శ్రీనివాస ధ్యాన మందిరంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో యథావిధిగా గత 25 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అందులో భాగంగా అదే రోజు సాయంత్రం 5 గంటలకు శోభాయాత్ర నిర్వహిస్తూ ఉంటాం, శోభాయాత్ర రాములవారిది. అయితే యథావిధంగా చూస్తూ ఉంటే గత 2 సంవత్సరాలుగా కొందరు వాళ్ళ వ్యక్తిగత సంబంధాల కొరకు, రాజకీయ ప్రలోభాలకు వాళ్ళ వ్యక్తిగతంగా హిందూ సమాజం మీద పడి దోచుకు తింటూ ఇంకో శోభయాత్రని పెట్టారు. దయచేసి హిందూ బంధువులందరికీ కూడా నమస్కరించి తెలియజేస్తా ఉన్నాము. దేశమంతటా కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలోనే రాముని కళ్యాణము, శోభయాత్రలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ధార్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా హిందూ సమాజము మనందరికీ కూడా సహకరిస్తూ ఉంటారు. సిద్దిపేటలోకి వచ్చేస్తే కొంతమంది వ్యక్తులు వాళ్ళ సొంత లాభాల కొరకు హిందూ సమాజం దగ్గర ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తూ మరియు ఇంకో శోభయాత్ర నిర్వహిస్తా అంటా ఉన్నారు. ఇందులో డాక్టర్ల కాడికెళ్ళి మాకు డబ్బులు ఇవ్వకుంటే మీ హాస్పిటల్ ఎలా నడుస్తాయి, మీ వ్యాపారాలు ఎలా నడుస్తాయని చెప్పి వాళ్ళని బెదిరిస్తూ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. హిందూ సమాజానికి మేము ఏం తెలియజేస్తున్నామంటే, ఈ దేశంలో అయినా సిద్దిపేటలో అయినా ఎక్కడైనా కానీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలోనే ధార్మిక సంస్థలు సేవా కార్యక్రమాలు జరుగుతాయి. మిగతా ఎవరైనా వ్యక్తిగతంగా డబ్బులు అడిగితే మాత్రము మా విశ్వ హిందూ పరిషత్ తరఫున ఎవరికి ఎటువంటి సంబంధం ఉండదు. మిమ్మల్ని వ్యక్తిగతంగా డబ్బులు అడిగితే మీరు చట్టపరంగా వాళ్ళ మీద ఫిర్యాదు చేయొచ్చు.
జై శ్రీరామ్. దమ్ముకు స్వాగతం, ధైర్యానికి స్వాగతం, ఉరకలెత్తుతున్న ఉడుకు నెత్తురుకి స్వాగతం. 2025 ఏప్రిల్ 12వ తారీఖు శనివారం సాయంత్రం 4 గంటల నుంచి రంగజంపల్లి పంచవటి హనుమాన్ దేవస్థానం నుండి సిద్దిపేట పురవీధుల గుండా రూరల్ పిఎస్ దాసాంజనేయ స్వామి దేవస్థానం వరకు శ్రీ వీర హనుమాన్ జన్మోత్సవ బైక్ ర్యాలీ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాము. కావున కాషాయ బంధువులు, యువ కిషోరాలు పెద్ద సంఖ్యలో ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొని హిందూ హైందవ సంఘటిత శక్తిని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి బజరంగ్ దళ్ పిలుపునిస్తా ఉంది. జై శ్రీరామ్.